ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వం అమలు చేస్తోంది. అయితే 2 రోజుల నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలు కాగా ఇప్పటికీ కొందరు ఫ్రీ గ్యాస్ ఎలా పొందాలి అనే సందేహాలు ఉన్నాయి. పథకం పొందడానికి ఏ ఏ పత్రాలు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలో అన్న అయోమయంలో కొందరు లబ్ధిదారులు సతమతమవుతున్నారు. అలాంటి వారి తికమకను సొమ్ము చేసుకునేందుకు దళారులు దోచుకునే పనిలో పడ్డాడు. ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం దరఖాస్తుదారుని వద్ద ఎల్పీజీ కనెక్షన్, ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు అంటున్నారు అధికారులు. ఎప్పట్లాగే రిజిస్టర్ మొబైల్ నంబర్తో గ్యాస్ సిలిండర్ బుకింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత గ్యాస్ బుక్ చేసిన 24 గంటల్లో సిలిండర్ డెలివరీ అవుతుంది. గ్రామాల్లో అయితే 2 రోజుల్లో సిలిండర్ వస్తుంది. సిలిండర్ డెలివరీ సమయంలో గ్యాస్ డెలివరీ ఏజెంట్కు డబ్బులు చెల్లిస్తే ఆ మనీ 2 రోజుల్లో లబ్ధిదారుల ఖాతాల్లో జమ అవుతుంది. అయితే మొదట లబ్ధిదారులు gas connection, ration card, Aadhaar card తీసుకొని డీలర్ వద్దకెళ్లి ఈ కేవైసీ చేయించుకోవాలి. ఈ కేవైసీ చేసిన తర్వాత 2-3 రోజుల్లో అప్డేట్ అవుతుంది. ఆలోపు సిలిండర్ వస్తే డబ్బులు చెల్లించాలి. కేవైసీ పూర్తయిన తర్వాత సిలిండర్కు లబ్ధిదారుడు ఇచ్చిన నగదు వారి ఖాతాలో జమ అవుతుంది. ఫ్రీ గ్యాస్ సిలిండర్కు సంబంధించి సమస్య ఉంటే టోల్ ఫ్రీ నంబర్ 1967కు కాల్ చేయాలని అధికారులు సూచించారు. ఫస్ట్ సిలిండర్ మార్చి 31వ తేదీలోపు బుక్ చేసుకోవాల్సి ఉండగా రెండో సిలిండర్ జూలై 31వ తేదీలోపు బుక్ చేయాలి. ఇక చివరి సిలిండర్ నవంబర్ 30వ తేదీలోపు బుక్ చేయాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా ఏపీ సీఎం చంద్రబాబు పథకం అమలుకై ఆయిల్ కంపెనీలకు 876 కోట్ల రూపాయల చెక్ ఇచ్చారు. ఇక నవంబర్ 1వ తేదీ నుంచి ప్రారంభం కానున్న ఈ పథకాన్ని ఏపీ సీఎం చంద్రబాబు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం ఇందుకూరు గ్రామంలో ప్రారంభించి సిలిండర్ల పంపిణీని స్టార్ట్ చేయనున్నారు.